నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీనారాయణి శారీ షోరూమ్ KPHB metro స్టేషన్కి పక్కనే. శ్రీనారాయణి నుంచి వరుసగా నేను మంచి మంచి శారీస్ని మీకు హోల్సేల్ ధరలో అందిస్తున్నానండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అసలు ప్రతి వీడియోకి కూడా నేను ఒక చీర పక్కన పెట్టమనే చెప్తున్నాను, ఎందుకంటే ధర కూడా చాలా బాగుంది. అసలు ప్యూర్ రా మ్యాంగో అయితే వారు ఇచ్చిన ధర ఇంకెక్కడా కూడా రాలేదని నేను చెప్తాను. అలా ప్రతి వెరైటీ అండి, ప్రతి వెరైటీ కూడా చాలా మంచి ధరలో వాళ్ళు ఇస్తూ వస్తున్నారు. ఈ రోజు అయితే మీరు మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియోలు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మైసూర్ సిల్క్ శారీస్. ఇవి మైసూర్ సిల్క్ మనకి కంచిపట్టు ఎంత క్రేజో అది కూడా అంతేనండి. అంటే తరాలు వస్తుంది, ఇప్పటి చీర కాదు. నాకు తెలిసి ఒక 25 years 30 years back పట్టు చీరతో పాటు అది కూడా కొనుక్కున్నామండి, నా దగ్గర కూడా ఉండేది ఆ శారీస్. ఇప్పుడు మీకు 100 గ్రామ్స్ శారీస్ హోల్సేల్ ధరలో వస్తాయి. 100 గ్రామ్స్ ఉన్న ప్యూర్ మైసూర్ సిల్క్ శారీ ఎంత ఉంటుందో మీకు తెలుసు, ఆఫ్టర్ 10,000 ఉంటుంది, కానీ తక్కువలో రాదు. ఆ చీరలు కూడా మీకు హోల్సేల్లో వస్తున్నాయి చాలా తక్కువ ధరలో. మరి ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. tissue పట్టు అయితే ఇంకా అసలు మాటలు లేవు, అంత బాగున్నాయి అంతే. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకండి.
శ్రీనారాయణి శారీ స్టోర్ నుంచి ఈరోజు మనం చూసేవన్నీ కూడా pure Mysore crepe saris, Mysore silk అని కూడా అంటూ ఉంటారు. గ్యాప్ బోర్డర్ తోటి ఉందండి. ఇవన్నీ కూడా 100 గ్రామ్స్. మామూలుగా అయితే 100 గ్రామ్స్లో ఉన్న ఈ pure Mysore crepe saris, Mysore silk saris 10,000 పైనే ఉంటాయి, లోపల అయితే రావు. మనకి నారాయణి వారు ఎప్పుడూ కూడా హోల్సేల్ ఇస్తున్నారు కదా, ఇవి మనకి హోల్సేల్ ప్రైస్లో 7,500కి వస్తున్నాయండి. నేను నిజంగా షాక్ అవుతున్నా, ఇంకంతే, ఇంక మాటలు లేవు. మీకు నచ్చితే మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. నేను ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న శారీస్ ఇవి. రెండు వైపులా గ్యాప్ బోర్డర్ వచ్చి చాలా బాగుంది. కంచిపట్టు చీరతో పాటు సమంగా చూసుకుంటాం ఈ చీరల్ని. ఇవి గ్రామ్స్ లెక్కన సేల్ చేయడం అనేది జరుగుతుందండి. 100 గ్రామ్స్ అంటే ఇంకా ఆ ఫ్యాబ్రిక్ ఫైన్ క్వాలిటీ అనమాట, చాలా బాగుంటుంది. ఆ 100 గ్రామ్స్లో ఉన్న ప్యూర్ మైసూర్ సిల్క్ శారీస్ ఇప్పుడు మీకు చూపించేవి 10,000 వర్త్ ఉండే శారీ వీరి దగ్గర హోల్సేల్లో 7,500కి వస్తుంది. మిరప రెడ్డికి బ్లాక్. ఇంకా నచ్చిన చీర నేనైతే చెప్పి పక్కన పెట్టేయమని చెప్పాలండి. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న శారీస్ ఇప్పుడు ఇవి మనకి హోల్సేల్ ధరలో వస్తున్నాయి. 7,500 గ్యాప్ బోర్డర్ స్టైల్ వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. పింక్కి వైన్ కలర్, మంచి కలర్ అండి. రెండు వైపులా gap border, pure handloom Mysore silk saris, 100 grams ఇవి. మీకు ఇప్పుడు హోల్సేల్ ప్రైస్లో 7,500కే వస్తున్నాయి.
ఈ ధరకి కష్టం, దొరకడం కష్టం. నేనైతే ఆ మాట పక్కాగా చెప్పగలను. 8,000 నుంచి స్టార్ట్ అవుతాయి, 12,000 వరకు కూడా సేల్ అవుతాయి ఇవి. వీరి దగ్గర మాత్రం మనకి 7,500కి వస్తున్నాయి. Pure handloom Mysore silk saris 100 grams. ఇవి మీకు ఇప్పుడు 7,500కే వస్తున్నాయి. హోల్సేల్ ధర నేను మీకు చెప్పేది హోల్సేల్ ధర. అన్నీ కూడా నారాయణ శారీ షోర్ నుంచి హోల్సేల్లోనే మన సబ్స్క్రైబర్లకి, మన వ్యూవర్స్కి ఇస్తున్నారు. మీకు ఇందులో నచ్చిందంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. మంచి ఎల్లోకి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. ఈ చీరలు చాలా డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయండి. మనకు ఒక కంచిపట్టు చీర ఎలా అయితే తరాలు దాచుకుంటామో, నేను 25 years back ఒకసారి తీసుకున్నాను, ఇప్పటికీ కూడా ఇంకా నా దగ్గర బాగుంది. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. శారీ అంతా బుటీ వచ్చింది, పళ్ళులో కూడా బుటీ స్టైల్ వచ్చింది. బార్డర్ మంగళగిరి బార్డర్ స్టైల్ ఇచ్చారు, మరి పెద్ద బార్డర్లా కాకుండా 5 ఇంచెస్ బార్డర్లా వచ్చింది. బార్డర్ అంతా కూడా వీవింగ్ ఉంది. ఇది కూడా 100 గ్రామ్స్. ఇవి మీకేంటంటే 7,000కే వచ్చేస్తున్నాయి. 10,000 పైనే, 10 to 13,000 వరకు ఉండే శారీస్ మీకు హోల్సేల్ ధరలో 7,000కే వస్తున్నాయండి. మంచి ఛాన్స్ అని అయితే నేను చెప్పగలను, ఎందుకంటే అన్నీ చూపిస్తూ ఉంటాను కాబట్టి ఇంకింత మించి నేను చెప్పలేను. మీకు నచ్చితే మీరు వెంటనే తీసేసుకోండి, అది మాత్రం చెప్తాను. ఎందుకంటే ఈ ప్రైస్కి మనకు వస్తున్నాయి అనుకున్నప్పుడు ఇప్పుడు నేను కూడా ఆల్రెడీ డిసైడ్ అయిపోయాను ఒక కలర్ తీసేసుకుందామని. మీకు నచ్చితే మీరు కూడా వెంటనే మీరు బుక్ చేసుకుని ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవచ్చు, లేదు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇప్పుడు మనం చూసిన దాంట్లో కలర్స్ అన్నీ బాగున్నాయి, కలర్స్ బ్యూటిఫుల్ శారీస్ అండి. అసలు ముందు ప్రైస్ నేను చెప్పేది విత్ సిల్క్ మార్క్ తోటి ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ 100 గ్రామ్స్ వస్తాయి. 100 గ్రామ్స్ ఉన్న ప్యూర్ మైసూర్ సిల్క్ శారీస్ ఇవి. మీకు హోల్సేల్ ప్రైస్లో మాత్రం 7,000కే వస్తున్నాయి. ఈ ధరకి ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఛాలెంజింగ్ ప్రైస్ అనొచ్చు ఏం నా వరకైతే, ఎందుకనంటే మనకి మళ్ళీ ఈ ధరలో అయితే మీకు రాదు. ఈ 7,000కి 100 గ్రామ్స్ శారీ రాదు, ఇంకా తక్కువ గ్రామ్స్లో ఉన్నది వస్తుంది కానీ 100 గ్రామ్స్లో ఉన్నది రాదు. చూసుకోండి, మీకు ఇందులో ఏదైనా కలర్ నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్ అండి. కొంచెం ఇవి బ్రైట్ కలర్స్ తోటి ఉంటాయి, మరీ మనకి పేస్టల్ కలర్స్లో దొరకవు, కానీ కొంచెం కొట్టొచ్చినట్టు కనబడతాయి. ఎక్కువగా కన్నడిగులు అలాగే తమిళియన్స్ ఎక్కువగా కర్ణాటక, తమిళనాడులో బాగా కడుతూ ఉంటారు. చాలా డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయండి శారీస్. నేను ఎల్లో ఉన్నా కానీ డిసైడ్ అయిపోదాం అనుకుంటున్నా. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పక్కన మెరూన్ గ్రీన్ బాగుంది, ఆ తర్వాత కలర్ బాగుంది.
మిల్క్ కలర్ అయితే అసలు మాటలు లేవండి, అంత బాగుంది శారీ. మనము ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఎక్కువగా ఏంటంటే మంచి ఎంప్లాయీస్ ఉంటారు లేడీస్, ఏంటంటే బ్యాంక్ ఎంప్లాయీస్, కొంచెం ఎట్లా చెప్పాలి మళ్ళీ అలా అంటే కోపం వస్తుంది మీ అందరికీ మేము కట్టుకోమని, కానీ కొంచెం వాళ్ళ క్యాడర్ను బట్టి దాని ప్రకారం ఎక్కువగా ఇలా మైసూర్ క్రేప్ శారీస్ని బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఇవి ఇప్పుడు మనకేంటంటే హోల్సేల్ ధరలో వస్తున్నాయి. ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళకి the best saris అండి, అది మాత్రం నేను చెప్పగలను. ధర అసలు ఈ ధరకి రావు. ఫ్యాబ్రిక్ గురించి మీరు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే శ్రీ నారాయణి శారీ షోరూమ్ వారు మంచి శారీస్ని ఇవ్వడం జరుగుతుంది. అసలు ఇన్ని కలర్స్ ఇందులో నేను ఏది సెలెక్ట్ చేసుకోవాలో కూడా నాకు తెలియట్లేదు, చాలా బాగున్నాయి. మీరు గ్యాప్ బార్డర్తో చూసినవైతే 7500 ఉన్నాయి. ఇవి బుటీ వచ్చి చిన్న బార్డర్, కొంచెం చిన్న బార్డర్ వస్తుంది. ఇవి ఏంటంటే 10,000 పైనే ఉండే ప్రైస్ ఇవి. వీరి దగ్గర హోల్సేల్లో 7000కే వస్తున్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీని బుక్ చేసుకోండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసేసుకోవచ్చు, లేదా స్టోర్కి వెళ్తామనుకునేవారు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. అన్ని కలర్స్ బాగున్నాయి. ప్లస్ హోల్సేల్ ధర 100 గ్రామ్స్ అండి. ప్యూర్ మైసూర్ క్రేప్ అంటారు, మైసూర్ సిల్క్ అని కూడా అంటూ ఉంటారు. ఇవి 100 గ్రామ్స్. ఇవి మనం గ్రామ్స్లోనే కొనాలి. ప్యూర్ మైసూర్ సిల్క్లో మళ్ళీ 100 గ్రామ్స్లో వేరే డిజైన్ అండి ఇవి. ఇవి చాలా క్రేజ్. నేనైతే ఇవి 18,000 నుంచి 20,000 దాకా చూసాను ఈ శారీస్. నేను ఫుల్ చెక్స్ తోటి వచ్చాయి. అంటే ఇవి 14,000 నుంచి స్టార్ట్ అయ్యి 18,000 వరకు కూడా ఉన్నాయి. కానీ వీరి దగ్గర మనకి హోల్సేల్ ఎంత వచ్చిందన్నదే కావాలి. ఇప్పుడు నారాయణ శారీ షోర్ నుంచి ఒక చీర వస్తుందంటే అది ఎంత ధరకు వచ్చిందనేది నేను ఫస్ట్ చూస్తున్నా, శారీ చూడట్లేదండి. చాలా బాగుంది శారీ. మిడిల్ అంతా కూడా చెక్స్లా వచ్చింది, బార్డర్ అంతా కూడా చెక్స్ వచ్చింది. ఇది హెవీ, మనకి కొంచెం ఏంటంటే ఒక పట్టు చీర వీవింగ్ స్టైల్లో వస్తుంది. ఇవి మనకి వీరి దగ్గర హోల్సేల్లో 11,200కి వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్. ఇంక ఇది మీరు కట్టుకుంటేనండి తరాలు అంటే I mean మీరు మీ అమ్మాయికి ఇవ్వచ్చు అలా అనమాట. మన్నుతుంది బాగా, అసలు ఒక పట్టు చీర కంటే కూడా బాగా మన్నుతుంది. ఇందులో డూప్లికేట్ అనేవి తక్కువ ధరల్లో వస్తాయి తప్ప సెమీ మామూలుగా చిన్న చిన్న ఫ్యాన్సీ వస్తాయి, కానీ అసలు గ్రామ్స్లోనే ప్యూర్ వస్తుంది. మైసూర్ సిల్క్, మైసూర్ క్రేప్ అన్నప్పుడు ఎన్ని గ్రామ్స్ అని కూడా అడుగుతూ ఉంటారు. అంటే తెలియని వారికి చెప్తున్నానండి, తెలిసిన వారికి కాదు, ఏమనుకోద్దు.
ఒక చీర గురించి మనం చెప్పేటప్పుడు అది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది, లేకపోతే ఏం ఫ్యాబ్రిక్, ఇవన్నీ కూడా మనం వివరంగా చెప్పాలి. మైసూర్ సిల్క్, మైసూర్ క్రేప్కి వచ్చేటప్పటికి ఏంటంటే గ్రామ్స్లోనే మనం శారీ తీసుకోవాల్సి ఉంటుంది. 100 గ్రామ్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం పట్టులా ఉండి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందంటే ముట్టుకుంటే ఎలా మెత్తగా చాలా బాగుంటుంది. ఈ గ్రామ్స్ తగ్గుతున్న కొద్దీ కొంచెం లైట్ వెయిట్ వస్తుంది శారీ, పలుచుకుంటుంది, కొంచెం లైట్ వెయిట్ వస్తుంది. 50 గ్రామ్స్, 25 గ్రామ్స్ అట్లా వస్తాయి. ఇది 100 గ్రామ్స్ వచ్చేస్తుంది, పట్టు కొంచెం మిక్స్ అవుతున్నట్టుగా ఉంటుంది. ఇది ఫుల్గా మిడిల్లో అంతా కూడా చెక్స్ ఇచ్చారు. పళ్ళు హెవీ పళ్ళు, 1 మీటర్ పళ్ళు, మొత్తం వీవింగ్ వచ్చింది. రెండు వైపులా బార్డర్ మీకు వీవింగ్ తోటి వచ్చింది. Plain blouse. ఇవి ఏంటంటే ప్రజెంట్ మనకి 14,000 నుంచి 18,000 వరకు ఉన్నాయి. వీరి దగ్గర మాత్రం మనకి 11,200కి వస్తున్నాయి. గ్రీన్ అండ్ బ్లూ మాటలు లేవండి, అంత బాగుంది చీర. మీరు ఎన్ని చీరలైనా కట్టుకోండి, ఈ మైసూర్ సిల్క్ లేదా మైసూర్ క్రేప్ ఈ శారీస్కి ఉండే అందం వేరు. ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుంది. జ్యువెలరీ ఎలా అయినా వేసేసుకోవచ్చు, బీడ్సే వేసుకోవాలి లేకపోతే ఇంకోటి అని ఏమీ లేదు. మన దగ్గర ఏం జ్యువెలరీ ఉన్నా, లేకపోతే నల్లపూసలు మంగళసూత్రం, లేకపోతే నల్లపూసలు చంద్రహారాలు, అలా ఏ జ్యువెలరీ ఉన్నా కూడా వేసుకోవచ్చు. అంటే ట్రెడిషనల్ శారీ ఒక కంచిపట్టుతో పాటు సమానం. మీరు కలర్స్ చూసుకోండి. ఇవి మీకు ఏంటంటే 11,500కి వస్తాయి ఈ డిజైన్. ఎలా కష్టం అంత తక్కువ కంటే ఒకసారి మీరు ఎప్పుడైనా తీసుకుని ఉంటే ఆ కంపేర్ చేసుకుని మీరు తీసుకోండి. చూడండి, బుటీ కూడా మిడిల్లో పెద్ద బుటీ ఇచ్చారు. డబల్ బోర్డర్ స్టైల్లో వచ్చింది, రెండు బోర్డర్స్. చాలా అందంగా ఉందండి చీర. లెంత్ విడ్త్ కూడా బాగుంటాయి ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. 100 గ్రామ్స్ ఇవి. 100 grams Mysore silk saris, Mysore crepe అని కూడా అంటూ ఉంటారు. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. ఇది హెవీగా ఉంది వర్క్. ఇవి నాకు తెలిసి 19,000 to 20,000 వరకు తక్కువలో అయితే రావండి. ఇవి వీరి దగ్గర మాత్రం 11,500 హోల్సేల్ నేను చెప్పేది. ఇది కూడా బాగుంది. ఇవి బెంగళూరు బేస్గా తయారవుతాయి. గ్రామ్స్లోనే మనం ఎప్పుడైనా కొనుక్కోవాలి. మీరు ఇప్పుడు కాదు, ఎక్కడైనా ఒకవేళ ఈ వీడియో కాకుండా ఇంకెక్కడైనా మీరు మైసూర్ క్రేప్ శారీస్ కొనుక్కోవాలనుకుంటే ఎన్ని గ్రామ్స్ అని అడగండి. 100 గ్రామ్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం ఫ్యాబ్రిక్ పట్టు స్మూత్, బాగా స్మూత్గా ఉంటుంది. 5,000 నుంచి స్టార్ట్ అవుతాయి. చిన్న బార్డర్, మంగళగిరి బార్డర్ లాగా చిన్న బార్డర్ వస్తుంది. కొంచెం పలుచును ఉంటుంది ఆ ఫ్యాబ్రిక్. పలుచును అంటే మరీ ఏదో ట్రాన్స్పరెంట్గా కాదు, ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఫ్యాబ్రిక్ మీద కొంచెం తక్కువ ఉంటుంది.
5,000 నుంచి స్టార్ట్ అవుతాయండి. 5,000కు కూడా తక్కువ చాలామంది ఇవ్వరు. 1-2 స్టోర్స్ నేనే చేశాను. 5,000 నుంచి స్టార్ట్ అయ్యివి 20-30,000 పై వరకు ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నది ఏంటంటే 15,000 to 18,000, 20,000 వరకు కూడా ఉండే శారీ ఇది. ఆ వర్తున్న శారీ మీకు వీరి దగ్గర 11,500కు వస్తుంది. కంప్లీట్ హోల్సేల్ రేట్స్ అండి. ఒకవేళ మీకు ఇవి 15,000 16,000కు వచ్చినా కూడా ఒక 3,000 డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్నీ కూడా. ఇవి కూడా డిజైన్ కొత్తగా ఉంది. మనం ప్యూర్ మైసూర్ క్రేప్ శారీస్లో ఈ డిజైన్ చూడటం కొత్త. డబుల్ బోర్డర్ స్టైల్లో వచ్చింది. మిడిల్లో అంతా కూడా చెక్స్ వచ్చి బుటీ. క్వాలిటీ చూడండి ఎంత బాగుంది అసలు. మైసూర్ క్రేప్ అని సిల్క్ ఇదే. ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ శారీస్ వచ్చి బెనారస్ ప్యూర్ tissue పట్టు శారీ. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో టిష్యూ అనేది బాగా ట్రెండింగ్లో ఉందండి. ఫ్యాన్సీ శారీస్ అయితే 2000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అవి కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. కానీ ప్యూర్ పట్టు కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ పట్టు ఇష్టపడే వారికి ఈ వీడియోలో చూపించే శారీస్ బాగా యూజ్ అవుతాయి. బెనారస్ ప్యూర్ tissue పట్టు ఇది కూడా అంతే, మీకు హోల్సేల్ ధరలో 9,000కే వస్తుంది. ఇవి కూడా మనకి 13,000 నుంచి 16,000 వరకు కూడా ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం వర్క్ చేశారండి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. టిష్యూ పట్టు మీద మొత్తం వర్క్ చేశారు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవి కూడా. బెనారస్ ప్యూర్ tissue పట్టు శారీస్ వీరి దగ్గర హోల్సేల్లో 9,000కు వస్తున్నాయి. హోల్సేలా కాదా, మేము కరెక్ట్ చెప్తున్నామా లేదా అని మీరు అనుకోవాలనుకుంటే ఇప్పుడు నేను చూపించే శారీస్ ఎక్కడైనా మీరు కొనటానికి ట్రై చేయండి. ఆ డిఫరెన్స్ చూసుకోండి, మీకే తెలుస్తుంది. చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్ వచ్చి ఏంటంటే ప్యూర్ టిష్యూ వస్తుంది. చాలా బాగుంది ఇది కూడా ప్యూర్ tissue శారీ. ఇవి మీకు 4,080 రూపీస్ ఉన్నాయండి. ఒకవేళ ఏదైనా డిఫరెన్స్ ప్రైజెస్ ఉంటే మీరు ఒకసారి మేడంతో మాట్లాడచ్చు. సేమ్ ఇటువంటి టిష్యూనే ఒకటి నేను వీరి దగ్గరే తీసుకున్నాను. మంచి లావెండర్ కలర్ అండి, కట్టాను నేను, చాలా బాగుంది, మెత్తగా ఫ్యాబ్రికా. ఓకే, 4,080 రూపీస్. నేను అప్పుడు నారాయణ గారితో కూడా అన్నాను, చాలా తక్కువ ధరలో వస్తున్నాయండి ఇవని. ఇందులో కలర్స్ ఏమైనా నచ్చితే కూడా ఇది బాగుందండి. ఈ టిష్యూ మళ్ళీ మీకు గుచ్చుకోవడాలు అలా ఉండదు, చాలా సాఫ్ట్గా పట్టు చీరలా ఉంటుంది. నేను చాలా ఇష్టపడి తీసుకున్నాను లావెండర్ కలర్. మీకు గుర్తుందా నారాయణ రెడ్డి గారు?
ఇదే బుటీతోటి లావెండర్ కలర్, మళ్ళీ ఇంకోటి తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది శారీ. ప్యూర్ టిష్యూ వస్తుంది ఇది కూడా. కాకపోతే వీరి దగ్గర మనకి హోల్సేల్లో 4080 రూపీస్కే వస్తుంది. దాని అలా రాదు, తక్కువ ధరకు వస్తుంది. ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ప్యూర్ టిష్యూయే, దీనికి ఎంబ్రాయిడరీ చేశారు మొత్తం. ఇవి కూడా మీకు 10,000 పైనే ఉంటాయి, కానీ వీరి దగ్గర హోల్సేల్లో మనకు వచ్చేది 7500. ఇంకా అసలు మాటలు లేవండి. ఇక దిగుతూనే ఫస్ట్ నారాయణ వారి షూట్కి వెళ్ళిపోవాలి, పట్టు బ్లౌజ్. మరి ఈ శారీస్ అప్పుడు ఉంటాయో కొత్త శారీస్ వస్తాయో తెలియదు, కానీ ఏ చీరకు ఆ చీరే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఆనియన్ పింక్కి గ్రీన్, ప్యూర్ టిష్యూ వచ్చి విత్ ఎంబ్రాయిడరీ వచ్చింది. 10,000 పై వరకు ఉండే వర్త్ ఉండే శారీస్ వీరి దగ్గర హోల్సేల్లో 7500కి వస్తుంది. ప్రజెంట్ ఈ టిష్యూ పట్టు అలాగే టిష్యూ శారీస్ అన్నీ కూడా ఫ్యాషన్ అండి. ఇప్పుడు బాగా బాగా ఎక్కువగా కడుతున్నారు. అంటే యంగ్ జనరేషన్ నుంచి అప్పుడే చీరలు కట్టుకునే అమ్మాయిల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే మిడిల్ ఏజ్ వరకు కూడా కడుతున్నారు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే డిజైనర్ టిష్యూ శారీ. ఇది చాలా బాగుందండి, ఎంత బాగుంది శారీ, కొత్త డిజైన్. మేడం కట్టుకున్నారు, అదే చూపిస్తున్నారు, నారాయణ గారు కట్టుకున్నారు కదా, సేమ్ ఆ శారీ అండి. బ్లౌజ్ అలా వచ్చింది, తను కట్టుకున్నారు చూసారు కదా. ఈ చీర కూడా మీకు ఏంటంటే 11,000 వరకు ఉన్నాయి ఇవి, ఈ శారీస్ ఇంకా ఎక్కువ కూడా ఉన్నాయి. మనకి ఎప్పట్లాగే వీరి దగ్గర 7800 హోల్సేల్ ప్రైస్లో వస్తుంది. చాలా బాగుంది నారాయణ గారు, చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ కూడా అంటే డిజైనర్ శారీలో వచ్చింది, మొత్తం పార్టీవేర్ శారీస్. ఈరోజు అయితే అన్నీ అసలు వర్త్ అండి. మీరు ఏ చీర తీసుకున్నా మీరిచ్చే డబ్బులకి వర్త్. అందుచేత మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారి పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది sari, designer sari. Sri Narayani sari showroom వచ్చి KPHB metro స్టేషన్కి దగ్గరే ఉందండి. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. హ్యాండ్స్కి ఆ బార్డర్ అలా వస్తుంది, చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. ఎన్ని చీరలు మిస్ అయిపోయానండి 6 నెలలు అసలు. ఒక్క చీరకు మించి ఒక చీర, ఈ పాటికి అసలు ఎన్ని కొనేద్దునో అంత బాగున్నాయి. అందుకే చెప్తున్నాను కదా, ప్రమోషన్ పేరిట ఏవేవో చీరలు నేను చూపించనండి. మీతో పాటు నేను కొంటాను ప్రతి చీర. మీరు ఏదైతే కొంటారో అది నాకు నచ్చినవే నేను షూటింగ్లో పెట్టుకోవడం జరుగుతుంది. నాకు ఇప్పుడు నారాయణ వారైనా సరే వీడియో పంపించే ముందు చెప్తారు ఈ శారీస్ ఉన్నాయండి. తప్పకుండా నాకు నచ్చిన శారీస్ అవి ఏవి బాగున్నాయి చూసుకుంటాను, అవి వారు వెంటనే వీడియో చేసి పంపిస్తారు. నాకు నచ్చింది ఏంటంటే హోల్సేల్ ధరలో ఇవ్వటం, మనకి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు.
ఒక చీర కాస్ట్లీ పెట్టి తీసుకుంటున్నామంటే మనం రీజనబుల్గా వస్తే మనకు సంతోషమే కదండి. చాలా బాగున్నాయి. టిష్యూ వస్తుంది ఇది. ఇది కూడా tissue పట్టు. ఇవి 10,000 పైనుంచి ఉన్నాయి డిజైనర్ శారీస్. వీరి దగ్గర మనకి హోల్సేల్లో 7,800 వరకు వస్తున్నాయి. ఏ చీరకు ఆ చీర బాగుందండి. హాఫ్ అండ్ హాఫ్లో వచ్చింది. మిడిల్లో ఇచ్చారు ఏంటో బార్డర్ కదా, వెరైటీగా వచ్చింది. మామూలుగా అయితే మనకి ఈ డిజైన్ బార్డర్ కింద వస్తుంది, అలా రాకుండా మిడిల్లో వచ్చింది. కింద మళ్ళీ చిన్న బార్డర్ వచ్చింది. డిజైనర్ బ్లౌజ్ అది మన హ్యాండ్స్కి ఇప్పుడు మేడం వేసుకున్నారు కదా, అలా హ్యాండ్స్కి మనం టైలర్కి చెప్పి వారితో అలా కుట్టించుకోవచ్చు. ఇందులో కలర్స్ చాలా బాగున్నాయి. ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగున్నాయి. ప్యూర్ డిజైనర్ శారీస్, టిష్యూ వచ్చింది. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చండి. అన్నీ బాగున్నాయి. అన్నింటికంటే హోల్సేల్ ధర ఇంకా బాగుంది. మంచి మంచి శారీస్ చాలా తక్కువ ధరకు వస్తున్నాయండి. రా మ్యాంగో పట్టు వీరిచ్చిన ధర ఇంకెవరు ఇవ్వలేదనే చెప్పచ్చు. చాలా తక్కువ ధరలో ఇచ్చారు. నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అందరికీ అందుబాటు ధరలో ఉండేటట్టుగా మంచి డిజైన్స్ శారీస్ అన్నీ కూడా హోల్సేల్లోనే ఇచ్చారు. ఇవి ఒకటే కాదండి, ప్రతి శారీస్ని కూడా మన సబ్స్క్రైబర్లు మన వ్యూయర్స్ కోసం హోల్సేల్ ధరలో ఇస్తారు. nagasree diaries నుంచి వచ్చాము, లేకపోతే nagasree diaries చూసుకుంటున్నామని చెప్పండి, మీకు హోల్సేల్ ధరలో ఈ శారీస్ ఇవ్వడం జరుగుతుంది. మీతో పాటు నేను కూడా తీసుకుంటాను కాబట్టి మనకి ఎంతవరకు యూజ్ అయిందనేదే నాకు అవసరం. అంతే తప్ప ఏదో చీర చూపించేసాం మీరు కొనుక్కుంటారా లేదా అన్నట్టు ఉండదు.
ఎప్పటి నుంచో మైసూర్ సిల్క్ మీద ఉండిపోయిందండి. ఇదివరకు ఎప్పుడో ఉంది కానీ మళ్ళీ ఈ మధ్యకాలం మైసూర్ సిల్క్ తీయలేదు నేను. ఇప్పుడైతే కన్ఫామ్ ఇంకా, ఎందుకంటే ధర కూడా చూసారు కదా, మనకి హోల్సేల్ ధరలో వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా నేను 2 శారీస్ అయితే పక్కా. ఎందుకంటే ఆ ఉండే కంఫర్ట్ కానీ ఆ ఉండే హుందాతనం, ముఖ్యంగా మన ఇలా మిడిల్ ఏజ్ వాళ్ళకి ఆ మైసూర్ సిల్క్ శారీస్ ఇచ్చేంత హుందాతనం ఇంకే చీర ఇవ్వదండి. ప్లస్ మీకు అన్నీ కూడా హోల్సేల్లో వస్తున్నాయి. మీరు ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. నేను అడ్రస్ అన్నీ ఇస్తాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.